పిడుగురాళ్ల పట్టణంలో టిడిపి బిజెపి జనసేన ఆధ్వర్యంలో పహల్గాంలో పర్యాటకులపై జరిగిన దాడిని ఖండిస్తూ శాంతియుత ర్యాలీ నిర్వహించారు. హిందూ సమాజాన్ని టార్గెట్ చేసుకుని కాల్చివేయడం సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని అన్నారు. ఇలాంటి చర్యలు మరలా మన దేశంలో జరగకుండా ఉండాలంటే ఉగ్రవాదులు భయపడే విధంగా దిమ్మ తిరిగే సమాధానం ఇవ్వాలని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ బీజేపీ జనసేన కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంగళవారం జరిగినటువంటి కాశ్మీర్ జిల్లాలోని రాష్ట్రంలోని అనంతనాగ్ జిల్లాలో పెహల్గాం ప్రాంతంలోని బైసరన్ లోయలో జరిగినటువంటి ఉగ్రవాద చర్యను భారతీయ సమాజం తీవ్రంగా ఖండిస్తుంది. ఈ భారతదేశం వివిధ రకాలైనటువంటి ఉగ్రవాద చర్యలను ఇప్పుడు దాకా చూసింది. కానీ మొన్న మంగళవారం జరిగినటువంటి ఉగ్రవాద చర్య ఒక సమాజాన్ని, ఒక హిందూ సమాజాన్ని టార్గెట్ చేసి నువ్వు హిందువా కాదా అని చెప్పేసి తెలుసుకొని మరీ కాల్చివేయటం ఇది సభ్య సమాజం తలదించుకునేటటువంటి విధంగా ఉన్నది. ఇలాంటి చర్యలను మళ్ళా దేశంలో ఎక్కడా జరగకుండా ప్రపంచ ఊహకి అందని విధంగా 2-3 రోజుల్లో ఉగ్రవాదులకి దిమ్మతిరిగే విధంగా సమాధానం ఇవ్వటం భారత ప్రభుత్వం ఆ దశలో ఉందని తెలియజేస్తున్నాను.